Yeah, boy.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
Yeah, boy.
Oh my god.
ఏంటి బావా ఏదో సీరియస్గా రాస్తున్నావు?
ఏం లేదురా, ఈ ఇయర్కి ఏమేం చేయాలో రాస్తున్నా.
అవునా? ఏంటవి?
ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి నిద్ర లేవాలి.
ఓకే.
డైలీ వాకింగ్ వెళ్ళాలి.
Okay, very good.
Healthy food తీసుకోవాలి. నైట్ డిన్నర్లో చపాతీ మాత్రమే తినాలి.
కొంచెం కష్టమే కానీ సరేలే.
ఇదైతే అన్నిటికన్నా ఇంపార్టెంట్.
ఓ.
మనమిద్దరం ఈ సంవత్సరం ఒక్కసారి కూడా గొడవ పడకూడదు.
మ్మ్. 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 హా? లేదు లేదు, అది మాత్రం కుదరదు. అది ఎలా కుదురుతుంది? ప్రతిరోజు మనం గొడవ పెట్టుకోవాల్సిందే, ప్రతిరోజు మనం కొట్టుకోవాల్సిందే. ఇది మాత్రం అస్సలు కుదరదు.
Oh.
బావా బావా, నీకు పెళ్ళికి ముందే లవర్ ఉంది కదా, నాకు చెప్పకుండా మోసం చేసావు కదా.
ఏంది? నాకెక్కడిదిరా లవ్వరు?
ఆ మా విక్టరీ వెంకటేష్ గారు చెప్పారు సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో, చూడు.
ప్రతి సినిమా రిలీజ్ కి ముందు ఒక టీజర్ ఉన్నట్టు ప్రతి మగాడికి పెళ్లికి ముందు ఒక లవర్ ఉంటుంది. It's natural.
చెప్పు, వెంకటేష్ గారు ఎప్పుడు నిజమే చెప్తారు. నీ లవర్ ఎవరు చెప్పు, నాకు చెప్పాల్సిందే ఇప్పుడు.
విక్టరీ సార్, మా కాపురాలు కూల్చుతున్నారు సార్.
చెప్పు.